జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం గురువారం ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు. తిథి విదియ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషముల వరకు, తదుపరి తదియ. వారం బృహస్పతి, నక్షత్రం విశాఖ, రేపు తెల్లవారుజాము నాలుగు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. యోగం ఆయుష్మాన్, రేపు తెల్లవారుజాము నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి సౌభాగ్య. కరణం బాలవ, ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, తదుపరి కౌలవ, రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషం వరకు, తదుపరి తైతుల. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషం నుండి ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషం వరకు. యమగండం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషముల నుండి ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. అమృత గడియలు సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషం నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.